రేపు జూలై తొమ్మిది తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా సిపిఐ, సిపిఎం అనుబంధ సంఘాలతో, అన్ని రంగాల కార్మిక సంఘాలతో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా మేము కూడా తెలంగాణ వ్యాప్తంగా ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా రెండు వందల ఎనభై రెండు జీవో తెచ్చి మరి కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నట్టుగా మరి భావిస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అణగదొక్కే భాగంగా కుట్రలు పన్నుతుంది. మరి దానికి వత్తాసుగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వత్తాసు పలుకుతూ మరి ఇక్కడ కార్మికులను, కార్మిక చట్టాలను ఇక్కడ అణగదొక్కుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పటికే ఇప్పుడున్నటువంటి ఎనిమిది గంటల పని ఎనిమిది గంటల పని చేయలేకపోతున్నాం. మరి ఇవల్ల ఆ జీవో దాని అర్థం ఏంటంటే పది గంటలు చేయాలి, పది గంటలు చేస్తేనే మీకు డబ్బులు ఇస్తామనే పరిస్థితి వచ్చినటువంటి జీవో అది. మరి పది గంటలు చేస్తే మనకు ఉన్నటువంటిది పద్దెనిమిది గంటల దాన్ని పన్నెండు గంటలు చేసుకున్నాం, పన్నెండు గంటల దాన్ని ఎనిమిది గంటలు చేసుకున్నాం, ఎనిమిది గంటలు పని చేయలేకపోతున్నాం వాస్తవంగా. మరి ఇరవై నాలుగు గంటల్లో ఒక మూడు షిఫ్ట్ల కింద నైట్ ఒక వ్యక్తి, మరి డే అంతా కూడా ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు, రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు అనేది అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి జీవో భారతదేశ వ్యాప్తంగా. మరి అట్లాంటి జీవోలను ఇలా కార్మికులను, కార్మిక చట్టాలను మరి ఆ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంతా కూడా అణగదొక్కే పరిస్థితిలో ఉంది. మరి కార్మికులను చిన్నచూపు చూస్తారు, కార్మికుల మీద ఎటువంటి ఎటువంటి హక్కులు లేకుండా అణగదొక్కే పరిస్థితి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఆ కేంద్ర ప్రభుత్వానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వత్తాసు పలకడం అనేది బాధాకరం. మరి దానికోసం అని చెప్పి రేపు భారతదేశ వ్యాప్తంగా ఆ పిలుపులో భాగంగా మేము కూడా బహుజన కార్మిక సంఘం నుంచి మాకున్నటువంటి అనుబంధ సంఘాలంతా కూడా దయచేసి ఇందులో పాల్గొందాం. ఎందుకు అనంటే మన హక్కులను మనం కాపాడుకుందాం. ఇప్పటికే ఉన్నటువంటి భవన నిర్మాణ రంగంలో యాభై నాలుగు రకాల వృత్తిపరంగా పనిచేసేటువంటి వాళ్ళందరం కూడా పాల్గొందాం. మరి దానిలో భాగంగా స్కూళ్ళల్లో కానీ, కాలేజీలో కానీ, హాస్టల్లో కానీ, హాస్పిటల్లో కానీ, ఎక్కడ చూసినా ఏ షోరూమ్లలో కానీ అన్ని రంగాలలో ఇప్పటికే ఎనిమిది గంటల దాన్ని పది గంటలకు ఇప్పటికే చేపిస్తారు. మరి ఆ పది గంటల జీవో గిట్ల వస్తే దాదాపు పద్నాలుగు పదిహేను గంటలు చేపించే పరిస్థితి వస్తుంది. అందుకని చెప్పి దయచేసి మీరంతా కూడా మన ఎన్ని రంగాల అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా కార్మికులే కాబట్టి దయచేసి రేపు అంతా కూడా పాల్గొని ఈ రేపు జరగబోయే బంద్ కార్యక్రమాన్ని మన కరీంనగర్లో గీతాభవన్ నుంచి కలెక్టర్ వరకు ముట్టడి కార్యక్రమం ఉంది కాబట్టి ఆ ముట్టడి కార్యక్రమం అంతా విజయవంతం చేసుకుంటేనే ఆ జీవోను, ఆ రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేసే విధంగా మనం పోరాటం చేయకపోతే అది మనకు భవిష్యత్తులో మన పిల్లలకు కానీ మనకు కానీ వేటువాడే పరిస్థితి ఉంది. కాబట్టి అందుకని దయచేసి అందరూ పాల్గొని దీనిలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను తెలియజేస్తూ, నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.